తులసి మొక్క అవతరణం ఎలా జరిగింది? తులసీదేవి శ్రీ మహావిష్ణువుని రాయిగా మారిపోమని ఎందుకు శపించింది? తెలియాలంటే ఇది వినండి. పూర్వం జలంధరుడనే రాక్షసుడు ఉండేవాడు. అతని భార్య బృంద. ఆమె గొప్ప పతివ్రత. ఈ జలంధరునికి ఒక వరం ఉండేది. బృంద పాతివ్రత్యానికి భంగం వాటిల్లినంత వరకు అతనికి మరణం రాదనే వరం పొందిన జలంధరుడు మితిమీరిన గర్వంతో దేవతలను, గంధర్వులను, మహర్షులను బాధిస్తూ ఉండేవాడు. జలంధరుని ఆగడాలు భరించలేక దేవతలు విష్ణుమూర్తిని ఆశ్రయిస్తారు. జలంధరుని చంపడం అంత తేలిక కాదని, బృంద పాతివ్రత్యమే జలంధరుని కాపాడుతుందన్న విషయం తెలిసిన శ్రీ మహావిష్ణువు ఎలాగైనా జలంధరుని సంహరిస్తానని దేవతలకు మాట ఇస్తాడు. వరగర్వంతో శివుని మీదకే యుద్ధానికి వెళ్తాడు జలంధరుడు. ఆ సమయంలో శ్రీ మహావిష్ణువు జలంధరుని రూపంలో బృంద వద్దకు వెళ్తాడు. తన భర్త యుద్ధంలో విజయం సాధించి తిరిగి వచ్చాడని అనుకుని బృంద అతని పాదాలను తాకుతుంది. ఎప్పుడైతే ఆమె వేరే పురుషుని పాదాలను తాకుతుందో ఆమె పాతివ్రత్యానికి భంగం కలుగుతుంది. అక్కడ పరమశివుని చేతిలో జలంధరుడు మరణిస్తాడు. అంతలో శ్రీ మహావిష్ణువు తన నిజ రూపంలో బృంద ముందుకు వస్తాడు. అక్కడ యుద్ధంలో జలంధరుడు మరణించాడన్న వార్త తెలుస్తుంది. శ్రీ మహావిష్ణువు మాయ రూపంలో వచ్చి తన పాతివ్రత్యానికి భంగం కలిగించి తన భర్త మరణానికి కారణమయ్యాడనే ఆగ్రహంలో బృంద విష్ణుమూర్తిని రాయిగా మారిపోమని శపిస్తుంది. విష్ణుమూర్తికి బృంద ఇచ్చిన శాపాన్ని తెలుసుకున్న లక్ష్మీదేవి బృంద వద్దకు వెళ్లి తన భర్తను క్షమించి శాపాన్ని వెనక్కి తీసుకోమని, లేకుంటే సకల లోకాలు స్తంభించిపోతాయని వేడుకుంది. దీంతో బృంద తన శాపాన్ని వెనక్కి తీసుకుంది. బృంద తన భర్త చితిపై సతీసహగమనం చేస్తుంది. ఆమె శరీరం పంచభూతాల్లో కలిసి భస్మం ఏర్పడుతుంది. ఆ భస్మం నుంచి పుట్టిన మొక్కను శ్రీ మహావిష్ణువు తులసి అని నామకరణం చేస్తాడు. ఈ తులసి తిరిగి వైకుంఠానికి చేరుకుంటుంది. తులసిని తన పూజలో తప్పనిసరిగా ఉపయోగిస్తారని వరమిస్తాడు. తులసి లేకుండా విష్ణు పూజ ఫలించదు అని భక్తులు కూడా నమ్ముతారు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మీరు కూడా నా ప్రయాణంలో ఉండాలి మరి.